గత 4 రోజుల నుండి విఆర్ఏల సమస్యల మీద ఎంఆర్ఓ ఆఫీస్ ముందు మరి తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద వారి యొక్క సమస్యలతో స్ట్రైక్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు కేసీఆర్ గారిని వాళ్ళు ఒక్కటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. మేము గతంలో 2012, 2014 బ్యాచ్కి చెందినటువంటి విఆర్ఏలు మరి గౌరవ వేతనం అనేది 2 ఇయర్స్ వరకే తీసుకోవడానికి అర్హత ఉంటుంది. 2 ఇయర్స్ దాటిన తర్వాత వారికి పే స్కేలు పే చేయాలనే ఉద్దేశంతో వారి న్యాయమైన కోరికల కోసం కూర్చోవడం జరుగుతుంది. మరి కేసీఆర్ గారు ప్రతిసారి ఆయన ప్రభుత్వం రాకముందు తెలంగాణ నేనే తీసుకొచ్చినా, మీరు విద్యార్థులు కానీ కార్మికులు, కర్షకులు ఎవరైనా నేను వచ్చిన తర్వాత మీకు బంగారు తెలంగాణ చేస్తా, బంగారం అంతా మీకు ఇస్తా అని చెప్పిండు. ఆయన బంగారు తెలంగాణ లేదు, బంగారం ఇచ్చుడు లేదు, ఓన్లీ ఆయన కుటుంబాన్ని నలుగురినే బంగారం చేసుకుంటా ఉన్నాడు. కానీ ఇది నిజంగా కేసీఆర్ గారికి తగదు. ఆయన వచ్చిన వెంటనే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగినటువంటి ఎగ్జామ్లు ఉన్నాయో ఆదర్శ రైతులను ఒక్కటే కలంపోటుతోటి ఈ రాష్ట్రం మొత్తం మీద తీసేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళకి ఇప్పుడు వీళ్ళు తెలంగాణ మొత్తం మీద 4,000 మంది ఉన్నారు కాబట్టి వీళ్ళ పే స్కేల్ వేతనం పెంచినట్టయితే కొన్ని కోట్లు ఇవ్వవలసి, కొన్ని కోట్ల రూపాయల నష్టం జరుగుతున్న ఉద్దేశంతో ఎంతసేపు అయినా వీళ్ళని ప్రైవేట్గానే ఇదే రకంగా వాడుకోవాలనే ఉద్దేశం చేస్తూ ఉన్నాడు కేసీఆర్ గారు. ఇది నీకు సరైన న్యాయం కాదు. ఈ రోజు పాపం విఆర్ఏలు గ్రామీణ ప్రాంతాల లోపల విఆర్ఓల కింద వీళ్ళు వాళ్లకు పనిచేస్తూ సరైన సమాచారం ఇస్తూ మొన్న జరిగినటువంటి సర్వే కుటుంబ సర్వే కానీ ప్రతి విషయం లోపల అన్ని చేస్తూ మీకు మంచి పని చేస్తున్నారని అధికారులు కూడా తెలుసు. కానీ వాళ్ళను పక్కన పెట్టి మీ యొక్క పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నావు. అయ్యా నేను ఒక్కటే చెప్తా ఉన్నా, నువ్వు ప్రతిరోజు రౌండ్ టేబుల్ మీటింగ్లు పెట్టుకుంటా ఏదో చేస్తానంటున్నావు, కానీ నీకు పని లేకనే రౌండ్ టేబుల్ మీటింగ్ పెడతాను. అరే పని చేస్తామంటే చాలా ఉంది. ఈ రోజు అన్ని పొద్దుగాల లేస్తే సాయంత్రం వరకు అబద్ధాలు ఆడటమే సరిపోతుంది నీకు. కాబట్టి వెంటనే నువ్వు అందరితో ఒక fourth class public service commission ద్వారా వచ్చినటువంటి విఆర్ఏలను కూడా నువ్వు ఎందుకంటే వర్గాలను వాళ్ళని వేరే విధంగా చూస్తున్నావు. ఇది మంచి పద్ధతి కాదు. అటు ఆశా వర్గాలను ఇటు వీళ్ళను ప్రతి ఒక్కరి తో నువ్వు చెలగాటమాడుతున్నావు. అయ్యా నీకు రాబోయే రోజులు మంచిగా లేవు, నీ పరిస్థితి దారుణంగా ఉంది. నువ్వు ఆడపడుచులో ఉసురు గిట్లా జరిగేది ఉంటే నువ్వు కథమైపోతావు. కాబట్టి వెంటనే వీళ్ళ న్యాయమైన కోరిక తెలుసుకొని వారికి పే స్కేల్ ఇచ్చి వాళ్ళను వెంటనే వాళ్ళ సమస్యలను ఆదుకోవాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా.